ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం thularasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 25వ తేదీ గురువారం యొక్క దినఫలాలు thularasi వారికి ఎలా ఉంటాయి? ఈరోజు thularasi వారికి జరగబోయేది తెలిస్తే షాక్ అవ్వటం ఖాయం. అయితే వీరికి ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేం అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు జరిగే సంఘటనలు మీ మనసును కదిలించే విధంగా ఉంటాయి. మీరు షాక్ అయ్యేంతగా అనుకోని విషయాలు బయటపడతాయి. ఇది మీ జీవిత దిశనే మార్చగల రోజు. విశ్వం మీకో సిగ్నల్ ఇవ్వబోతుంది, మార్పు సమయం వచ్చింది అని. శుక్రుడు మీ రాశి అధిపతి కావటంతో ఈరోజు భావోద్వేగాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఉదయం నుండి మీలో ఒక ఆందోళన, ఒక ఆశ్చర్యం కలగలిపి ఉంటుంది. మీరు ఊహించని వ్యక్తి మీకు సమాచారాన్నిస్తారు. ఈ వార్త మీరు నమ్మలేనంతగా ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక రహస్యం బయటపడవచ్చు, లేదా ఎవరైనా మీ దగ్గర దాచిన నిజం వెలుగులోకి వస్తుంది. కానీ గమనించండి, ఈ నిజం మీకు దెబ్బ తగిలించినా చివరికి మంచే జరుగుతుంది. ప్రేమ జీవితంలో ఈరోజు ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. మీరు నమ్మిన వ్యక్తి గురించి ఒక షాకింగ్ రహస్యం తెలుస్తుంది. ఎవరైనా మీ వెనక మాట్లాడుతున్నారా, లేక మీ భాగస్వామి దాచిన ఏదైనా విషయం ఉందా? ఇవన్నీ ఈరోజు బహిర్గతమవుతాయి. అయితే ఈ విషయం తెలిసిన వెంటనే మీరు ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఎవరి మీద కోపం పెట్టుకోవటానికి ముందుగా నిజానిజాలను తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు. మీరు మీ భాగస్వామి నిజాయితీగా మాట్లాడితే ఈ పరిస్థితిని అధిగమించవచ్చు. విభేదాలు తలెత్తినా ఆ తర్వాత సంబంధం మరింత బలపడే అవకాశం కూడా ఉంది. సింగిలైన thularasi ఈరోజు ఒక పాత స్నేహితుడి ద్వారా కొత్త ప్రేమను కనుక్కుంటారు. అయితే ఆ వ్యక్తి మీ జీవితంలో ఒక పెద్ద పాత్రను పోషించబోతున్నారు. జాబ్ లేదా బిజినెస్ రంగంలో ఈరోజు సీరియస్ టర్న్ తీసుకునే అవకాశముంది. మీరు ఊహించని ప్రాజెక్ట్ మీ చేతికి వస్తుంది. ఎవరో మీ టాలెంట్ చూసి మీ మీద నమ్మకం పెడతారు. ఆ అవకాశాన్ని పట్టుకుంటే మీ కెరియర్ దిశ పూర్తిగా మారిపోతుంది. అయితే జాగ్రత్తగా ఉండాలి. ఒక సహచరుడు లేదా భాగస్వామి మీపై ఈర్ష్యతో ఉంటారు. వారు మీ పని గురించి బయటి వ్యక్తులకి తప్పుడు సమాచారం పంచవచ్చు. మీరైతే ఈరోజు నిశ్చలంగా ఉండి మీ పనిని ఫోకస్తో పూర్తి చేయాలి. మీ కష్టానికి ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయి. వ్యాపారస్తులకి మాత్రం ఒక ఆకస్మిక ఆర్థిక లాభం ఉంటుంది. అది షాక్ ఇచ్చేంతగా బాగుంటుంది. డిసెంబర్ 25 రోజు thularasi వారికి డబ్బు విషయంలో ఆశ్చర్యకరమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు మర్చిపోయిన ఒక ఇన్వెస్ట్మెంట్ లేదా పాత లాభం ఈరోజు అకస్మాత్తుగా మీ ఖాతాలోకి వచ్చే అవకాశం ఉంది. లేదా ఎవరో మీకు బాకీగా ఉన్న డబ్బు తిరిగిస్తారు. అయితే ఈరోజు ఖర్చులు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా కుటుంబం కోసం లేదా గిఫ్ట్లు కొనటానికి ఖర్చు ఎక్కువవుతుంది. కానీ ఆ ఖర్చు మీకు సంతోషాన్నిస్తుంది. మీరు అనుకోకుండా వచ్చే ఆదాయం వల్ల ఆర్థికంగా సంతృప్తిగా ఫీలవుతారు. కుటుంబంలో ఈరోజు ఒక రహస్య విషయం బయటపడవచ్చు. ఎవరో దాచిన విషయం తెలిసి అందరూ షాక్ అవుతారు. కానీ ఆ విషయం బయటపడ్డాక కుటుంబం మరింతగా దగ్గరవుతుంది. వయసు పెరిగిన పెద్దవారి సలహా ఈరోజు మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు తల్లిదండ్రులు లేదా సోదరులతో ఒక పాత అపోహను సరిచేసుకుంటారు. ఈరోజు మీరు అందరి కంట్లో హీరోలాగా నిలబడే అవకాశముంది. ఎందుకంటే మీరు ఒక సమస్యకు సమాధానం చేసే వ్యక్తిగా మారతారు కాబట్టి. ఆరోగ్యపరంగా ఉదయం కొంచెం ఒత్తిడి, తలనొప్పి ఉంటుంది. నిద్రలేమి కూడా కలగవచ్చు. కానీ మధ్యాహ్నం తర్వాత శరీరం తేలిగ్గా అనిపిస్తుంది. ధ్యానం లేదా కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోటం ఈరోజు మీకు చాలా రిలీఫ్ని అందజేస్తుంది. ఆలోచించకుండా సానుకూలంగా ఉండండి. మీ మానసిక స్థైర్యం ఈరోజు మీకు రక్షణగా ఉంటుంది. ఈరోజు మీకు విశ్వం నుండి ఒక గట్టి సిగ్నల్ వస్తుంది. నువ్వు పాతదాన్ని వదిలి కొత్త దారిలో నడవాలి అని. ఈ మార్పు మొదట భయానకంగా అనిపించినా తర్వాత అది మీ జీవితంలో ఆశీర్వాదంగా మారుతుంది. భగవంతుణ్ణి విశ్వసించండి. ప్రత్యేకంగా శుక్రగ్రహం అధిపతిగా ఉన్న లక్ష్మీదేవి లేదా పార్వతీ అమ్మవారి ప్రార్థన చేయటం మంచిది. కొద్దిగా పాలు లేదా తేనె దానం చేయటం ద్వారా మీరు ఆధ్యాత్మికంగా శుభ ప్రభావాన్ని పొందుతారు. ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు శుభ సమయం కనిపిస్తుంది. ఎవరి మీదైనా సరే కోపం చూపకండి. ఈరోజు మీరు చెప్పిన మాటలు పెద్ద ప్రభావం చూపవచ్చు. పాత విషయాలు గుర్తు చేసుకుని బాధపడకండి. కొత్త మొదలు చేయండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.